అన్నా.
దొరతనంపై, దౌర్జన్యాలపై ఎదిరించి జనగొంతుకై నినదించిన వెలిశాల ఇప్పుడు మరో విప్లవకారుణ్ణి కోల్పోయి తల్లడిల్లుతోంది. ఏపీలోని అల్లూరి జిల్లా మారేడుమిల్లి అడవుల్లో తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో వెలిశాల గ్రామం మరో ఉద్యమ బిడ్డను కోల్పోయింది. మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడు, ఏఓబీ స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శి గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ మరణించారు.
తల ఎత్తిన చైతన్యంపై తలపించిరి యుద్ధం యుద్ధం, తెరచాటున జరిపిరి కుట్రలు, తుపాకులతో వెళ్ళిరి వేటకు. వేకువ ముందా వెలుగు సూర్యుణ్ణి ఆర్పిందెవరమ్మా, ఎగురుతున్న పాల పిట్ట ఎటు వెళ్ళిపోయెనమ్మా. నేలపైన రుదిరాన్ని అద్దియా నింగికెగసెనమ్మా, కత్తి అంచున సాగిన పయనం అడుగులాపెనమ్మా.
ఉమ్మడి వరంగల్ జిల్లా టేకుమట్ల మండలం వెలిశాల గ్రామానికి చెందిన రవి పంతొమ్మిది వందల తొంభై రెండులోనే మావోయిస్టు పార్టీలో చేరారు. రవి కుటుంబం అంతా నాటి పీపుల్స్ వార్ ఉద్యమం వైపు అడుగులు వేసింది. రవి అన్నదమ్ములలో ముగ్గురు ఉద్యమ బాట పట్టారు. అందులో గాజర్ల సాంబయ్య అలియాస్ ఆజాద్ ముప్పై ఐదేళ్లకు పైగా మావోయిస్టు పార్టీలో పనిచేసి ఎన్కౌంటర్లో మృతి చెందారు. మరో సోదరుడు గాజర్ల అశోక్ అలియాస్ ఐతు ఉద్యమంలో పనిచేసి జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నాడు. తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో గాజర్ల రవి మరణించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉద్యమ బాట పట్టిన రవి అలియాస్ గణేష్ నాలుగు దశాబ్దాల్లో అంచెలంచెలుగా కేంద్ర కమిటీ స్థాయికి ఎదిగాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెండు వేల నాలుగు అక్టోబర్లో జరిపిన శాంతి చర్చల్లో మావోయిస్టు పార్టీ తరపున ప్రతినిధిగా తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి హోదాలో పాల్గొన్నారు. శాంతి చర్చల ఎజెండా తర్వాత రవి కీలక పాత్ర పోషించారు. ఎంచుకున్న పందా కోసం కడదాకా పోరాడాడు. చివరికి ఎన్కౌంటర్లో అమరత్వం పొందారు.
నడిరే ఈ ముసిరిన మూక నిన్ను జంపగ వేసెను పాగా, మరణం నీ దరి చేరిందను మర్మం నీ వెరుగవులే. రివ్వున ఎగిరిన గువ్వను గురి చూసి కాల్చిరమ్మా, రెక్కలెరిగిన పక్షి కాళ్లకు బంధమేసిరమ్మా. ఎర్రబడిన కను పాపలు పొడిచి గుండెలు కాల్చారే, శ్రమజీవులతో బంధం తెంపి శోకం నింపారే. ఓ ప్రతిఘటన పతాకమా, శోకం ప్రశ్నై నిలిచింది, చరితను తను దారడిగింది. తల ఎత్తిన చైతన్యం.